బిగ్ బాస్ హౌస్ లో ఆట మరింత రసవత్తరంగా సాగుతుంది. అసలు ఏం జరిగిందంటే హౌస్ లోకి అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్ లో దివ్య, షాకిబ్, నాగ్ అలానే అను రావడం జరిగింది. వీళ్ళ నలుగురిని ఒక్కో పక్క కూర్చోబెట్టారు. అలాగే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ ఒక పక్క ఉన్నారు. అందులో ఓనర్స్ అలాగే కామనర్స్ అందరూ కలిసి ఒక పక్కన కూర్చున్నారు. ఇక బయట నుంచి వచ్చిన కామర్స్ మాత్రం ఒక పక్కన కూర్చున్నారు. అందరికీ బిగ్ బాస్ అయితే ఒక అనౌన్స్మెంట్ ఇచ్చారు. హౌస్ లోకి వచ్చిన నలుగురిని మీ హౌస్ లో ఉన్న నలుగురితో స్వాప్ చేయబోతున్నాం, మీరు వీరిని సెలెక్ట్ చేయాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. అయితే హౌస్ అంతా డిస్కషన్ చేసి ఒకళ్ళనైతే ఫైనల్ చేశారు.
అవుతుంది.
వాళ్ళు ఎవరని మీరు అనుకుంటున్నారో కామెంట్ లో తెలపండి. అండ్ ఎవరిని స్వాప్ చేయడం జరిగిందంటే ముఖ్యంగా తనుజ భరణి గారు అయితే దివ్య పేరు చెప్పడం జరిగింది. భరణి గారు చాలా ఆలోచించి దివ్య పేరు చెప్పారు. ఇక దివ్య అయితే శ్రీజ నుండి స్వాప్ కోరుకుంది. ఇక షాకీబ్ అయితే ఆర్మీ పవన్ కళ్యాణ్ కోరుకున్నాడు. అండ్ అను కూడా శ్రీజానే కోరుకుంది. ఇక నాకు కూడా పవన్ కళ్యాణ్ కోరుకోవడం జరిగింది. దీంతో బిగ్ బాస్ హౌస్ లో నుంచి శ్రీజ లేదా పవన్ కళ్యాణ్ అయితే వెళ్ళిపోవచ్చు. ఇక ఫ్లోరా సైనా గారు అయితే నెక్స్ట్ వీక్ కి సంబంధించి నామినేషన్స్ నుంచి తప్పించుకోవడం, ఒక ఇమ్యూనిటీని పొందడం జరిగింది.